ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కర్కాటక రాశి జాతకులకి మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కర్కాటక రాశి జాతకులకి ఉద్యోగపరముగా చాలా లాభాలు ఉంటాయి. కొన్ని ప్రమోషన్లు కూడా సంభవిస్తాయి. అలాగే మీ మీద అపారమైనటువంటి గౌరవాన్ని కూడా పెంచే మార్గాలు ఉద్యోగపరముగా పెరుగుతూ ఉంటాయి. ఇక ఉద్యోగపరముగా సంపద కూడా వృద్ధి చెందుతుంది. స్థిరమైనటువంటి ఉద్యోగములు లేనటువంటి వారు, ఏదో పార్ట్ టైం చేసుకునేటువంటి వారికి కూడా స్థిరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా ఉద్యోగపరముగా ఏమాత్రము ఇబ్బందులు లేవు, మీకు మీరుగా తెచ్చుకుంటే తప్ప. ఇది గోచారమరీత్యా. వ్యాపారపరముగా కూడా లాభదాయకంగా ఈ మాసము ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు చేయకుండా యథావిధిగా మీ వ్యాపారాన్ని మీరు చేయటం ద్వారా. ఇక వివాహము కానటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా యోగ్యమైనటువంటి సంబంధాల ద్వారా, చాలామంది చెప్తారు కదా, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని. అది కర్కాటక రాశి వారి జాతకంలో చూడొచ్చు. ఊహించని రీతిలో అద్భుతమైనటువంటి సంబంధాలు వచ్చి వివాహము కూడా అవుతుంది. ఆరోగ్యపరముగా చాలా శ్రద్ధను తీసుకోవాల్సి వస్తుంది. శ్రమతో కూడుకున్నటువంటి కొన్ని అనారోగ్యాలు చేకూరుతాయి. అత్యుత్సాహాన్ని ప్రదర్శించకండి. ఎక్కడా కూడా తొందరపాటుతో మాటలు మాట్లాడి ఇబ్బంది పడకండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరముగా ఈ యొక్క జాగ్రత్త చాలా అవసరం. అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఏదో ఆహారములో కానీ నియమనిష్టలతో కానీ కొన్ని ఇబ్బందులని గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్యపరముగా కొంత శ్రద్ధని పెట్టండి. విభేదాలు కర్కాటక రాశి వారికి చెల్లెలతో కానీ అన్నదమ్ములతో కానీ కొంత విభేద వాతావరణాలు ఉంటాయి. మీరు అవునంటే వారు కాదను, లేకపోతే వారు చెప్పింది మీకు అర్థం కాకో, ఎక్కడో ఒక చిన్నపాటి స్పర్ధ కర్కాటక రాశి వారిలో అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెళ్ళ మధ్య కానీ జరిగేటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో ఉన్నాయి. విద్యార్థులు ఉన్నతమైనటువంటి స్థితి పరముగా తమ యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉంటారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. సంపద పరముగా కూడా కోర్టు వ్యవహారములో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ఏదైనా డబ్బు ఇరుక్కుపోయింది, లేకపోతే ఆస్తులు ఇరుక్కుపోయినాయి, లేకపోతే ఏదైనా ఒక వ్యవహారము కోర్టులో ఇరుక్కుపోయింది, దాని నుంచి బయటపడటం ఎట్లా అనుకునేటువంటి వారికి ఒక శుభవార్తనైతే వింటారు. సంపద కూడా వృద్ధి చెందుతుంది. షేర్ మార్కెట్స్లో పెట్టుకున్నటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి కర్కాటక రాశి జాతకులు డాక్యుమెంటుల్ని ఒకటికి 1000 సార్లు పరిశీలనగా చూడండి. తొందరతో పాటు కాదు, నిదానంగా స్టడీ చేయండి. అలాగే మీకు సంబంధించినంత వరకు మీ విషయాలు గోప్యముగా ఉంచుకోవటం మంచిదే. మీరు గోప్యంగా ఉంచుకోవటం మంచిదైనప్పుడు ఎదుట వారు కూడా కొన్ని గోప్యముగా ఉంచుతారు. దానిని కూడా మనం అంగీకృతం చేయాలి. అబద్ధాలని ఆడటము, కట్టిపెట్టడము ద్వారా ఇంట బయట కూడా కొంత విజయాన్ని పొందగలుగుతారు. విదేశ విషయాలలో మీ తొందరపాటు నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అలాగే భక్తిపరముగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు సాధనా మార్గంగా ప్రయాణం చేస్తారు. శరీరము పట్ల కొంత శ్రద్ధతో కొన్ని వ్యాయామాలు పెంచటము కానీ, వ్యవహారాలు పెంచటము కానీ, అలాగే ఆనుకూలమైనటువంటి ఆహారాన్ని తినటము కానీ జరుగుతుంది. తద్వారా శరీర వ్యాయామము ద్వారా కొంత ఆధ్యాత్మికమైనటువంటి చింతన మీద కూడా శ్రద్ధను పెట్టేటువంటి సందర్భాలు పుష్టిగా గోచరిస్తున్నాయి కర్కాటక రాశి జాతకులు. ఈ యొక్క కర్కాటక రాశి జాతకులు పౌర్ణమి తరువాత మే నెలలో 12వ తారీఖు తర్వాత ఉద్యోగపరముగా కూడా సుఖముగానే ఉంటారు. వ్యాపారపరముగా అత్యంత సుఖముగా ఉంటారు. ఉద్యోగము మరియు వ్యాపారము చేసుకునేటువంటి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. వివాహ విషయములో ప్రేమించినటువంటి వ్యక్తులు వారి యొక్క స్వభావాలు కొంత ఇబ్బందిపరముగా ఉన్నప్పటికీ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరమే, కానీ అత్యుత్సాహము ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. విభేదాలు తొలగే విధముగా మీరు ప్రయత్నము కూడా చేయరు. అనుకుంటే అనుకోని అంటారు. పౌర్ణమి తర్వాత కొన్ని కొన్నిటికి ఘాటుగైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. కొన్ని కొన్నిటిని పట్టించుకుని పట్టించుకోనట్టు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండటం అవసరం. విద్యార్థులు కూడా బుద్ధిమాంద్యత పెంచే విధముగా కొన్ని పనులను చేస్తూ ఉంటారు. ఆహార నియమాలు కానీ ఇవన్నీ బుద్ధిమాంద్యతని పెంచుతూ ఉంటాయి. సంపదలో వృద్ధి చెందటం మంచిదే, కానీ ఇతరులకి సహాయపడటము కూడా మంచిది. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు కొంత దైవపరమైనటువంటి సేవలని ఎక్కువగా చేస్తారు పౌర్ణమి తర్వాత. అనాథ పిల్లలకి ఆకలిని తీర్చడము చాలా విశేషమైనటువంటి సేవ. అలాగే దేవాలయములో అన్నదానము చేయటము కూడా అత్యంత విశేషమైనటువంటి సేవ. అనాథలకి ఆకలి తీరాలి అంటే ఆ ఆధ్యాత్మిక పరమైనటువంటి కేంద్రాలు ఎన్నో మనము చూస్తూ ఉంటాం. చాలామంది చేసిన వారి దగ్గరే సేవను చేస్తూ ఉంటారు. ఎక్కడో విదేశాలలో ఉన్నవారు కానీ, ఇక్కడ ఉన్నవారు కానీ, ఎక్కడ ఉన్నవారైనా ఎక్కడో దూరముగా ఉన్న తిరుపతికి, శ్రీశైలానికో, ఇంకో క్షేత్రానికో, ఇంకో గురువులకో చేస్తారు. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి అవసరమైనటువంటి దేవాలయాలకు కానీ సేవా సమితిలకు కానీ సహాయం చేయటము చాలా కష్టం. కాబట్టి అటువంటి ఆలోచనని చేయండి కర్కాటక రాశి వారు. తద్వారా శుభ పరిణామాలని పొందగలుగుతారు. ఈ మాసములో కర్కాటక రాశి వారు కొంత ప్రశాంతంగా, ఆరోగ్యంగా, అభివృద్ధిగా ఉండటకు మీరు తప్పనిసరిగా ఈ యొక్క శుక్రవారము పూట అమ్మవారికి నిమ్మకాయతో చేసినటువంటి పులిహారని నైవేద్యంగా పెట్టి పంచిపెట్టడం ఉత్తమం. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పణ చేయటం ఉత్తమం. శుక్రవారము కానీ మంగళవారము కానీ అమ్మవారికి కుంకుమార్చనని చేయించండి. అభిషేకాదుల కార్యక్రమాలు చేయండి. ఇంట్లో ప్రతిరోజు మీకు ఇష్టమైనటువంటి నవదుర్గలలో ఏదో ఒక అమ్మవారి అష్టోత్తరాన్ని పఠన చేయండి. పిల్లల చేత కూడా చేయించండి. మా పిల్లలు చెయ్యరండి అంటే నీ పిల్లలు నీ మాటే వినకపోతే పరమాత్మ నీ మాట ఎక్కడ వింటాడు? భయపెట్టో బతిమాలో ఏదో ఒకటి చేసి వారికి అలవాటు చేయండి.
అది చాలా మంచి లక్షణం. చాలామంది చెప్తూ ఉంటారు, మా పిల్లలు వినరండి, రారండి అని. అది మీ పిల్లలే కాదు. అలాంటప్పుడు వినాలి. రండి అంటే రావాలంతే. రోజూ కాదు కదా, నెలకి 2-3 సార్లైనా గుడికి సకుటుంబంగా వెళ్ళాలి. వెళ్ళి దర్శనము చేసుకుంటాం ద్వారా మనము ఎంతో ప్రశాంతంగా ఉంటాం. తద్వారా గ్రహముల యొక్క అనుగ్రహాలని సులభంగా పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.